యువతను ఉపాధి కల్పించడం అయితేనేమి, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయకత్వంలో ఇవన్నీ చేయడం జరుగుతుంది. తప్పకుండా ప్రజలందరూ ఆశీర్వదించండి. మరి ఎంఎస్ రాజు గారు యువకుడు, ఉత్సాహవంతుడు, విద్యావంతుడు, మరి అనేకమైనటువంటి ఉద్యమాల్లో పనిచేసి ప్రజల కష్ట సుఖాలను నేరుగా తెలుసుకున్నటువంటి వ్యక్తి. అతని గురించి మీకు అందరికీ బాగా తెలుసు. మరి ఒక శాంతి కామకుడు, మరి ప్రజలంటే మరి కార్యకర్తలంటే అపారమైన గౌరవం ఇచ్చేటువంటి వ్యక్తిని. అతను మంచి విద్యావంతుడు, అతను ఏం డమ్మి కాదు. అతను అతను ఒక విద్యావంతుడు, ప్రజల యొక్క సమస్యలకు స్పందించేటువంటి వ్యక్తి. కాబట్టి అతని యొక్క సైకిల్ గుర్తుకు, మరి పార్లమెంట్ అభ్యర్థి అపార అనుభవం పార్థసారథి గారి సైకిల్ గుర్తుకు ఓట్లు వేసి వేయించి అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని మడకశిర నియోజకవర్గ సవినయంగా ప్రార్థన చేస్తున్నాము.